Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా సామాజిక వర్గాల నేపథ్యంలో జరిగేటువంటి ఓటు బ్యాంకుల వల్లనే ప్రభుత్వాలు కూడా మారుతుంటాయి, పార్టీలు అధికారంలోకి వస్తుంటాయి. ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో అటు రెడ్డి సామాజిక వర్గంతో పాటుగా కమ్మ సామాజిక వర్గం, అలాగే మూడవ ప్రాధాన్యత కలిగినటువంటి సామాజిక వర్గంగా కాపు సామాజిక వర్గాన్ని చెప్పాలి. ఎందుకంటే ఈ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు ఏ పార్టీ వైపు ఉంటాయో, ఏ పార్టీకి అనుకూలంగా ఓట్లు మెజారిటీ స్థాయిలో పడతాయో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనేది ఇప్పటి వరకు గడిచినటువంటి 2-3 ఎన్నికలను చూస్తే కూడా మనం కరాఖండిగా అవుననే చెప్పాలి. అయితే ప్రస్తుతం అంటే గత ఎన్నికల్లో కావచ్చు, అంతకుముందు ఎన్నికల్లో కావచ్చు, కాపుల ఓట్లు చాలా కీలకంగా మారిపోయాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం కాపులు ఎవరి వైపు నిలబడిపోతున్నారు? ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఉన్న వ్యక్తి Pawan Kalyan. అంటే Pawan Kalyan అన్ని కులాల వైపు తాను ఉంటాను, తనకు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఏ కులమైనా కూడా ఒకటే అంటూ Pawan Kalyan పదే పదే చెప్పినప్పటికి కూడా సో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి చూస్తారు. అలాగే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిగా chandrababu ని చూస్తారు. ఆ ఈక్వేషన్లో చూస్తే Pawan Kalyan కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఈ సామాజిక వర్గం అంతా కూడా పవన్ వెంటే నడుస్తారా, రాబోయేటువంటి ఎన్నికల్లో పవన్ వైపే ఉండబోతారా అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారిందనే చెప్పాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో Pawan Kalyan ఒంటరిగా పోటీ చేసినప్పటికి కూడా కాపు సామాజిక వర్గం పూర్తి స్థాయిలో Pawan Kalyan వెంట నిలబడలేదు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అంటే దాదాపు పలు సందర్భాల్లో స్వయంగా Pawan Kalyan ఈ విషయాన్ని కూడా చెప్పారు. ఎందుకంటే తాను కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు అయినప్పటికీ కూడా అధికార పార్టీని నమ్మి, అధికార పార్టీ ఇచ్చినటువంటి హామీలు నమ్మి చాలామంది నాయకులంతా కూడా వైసీపీ వెంట నడిచారంటూ కూడా పలు సందర్భాల్లో Pawan Kalyan చెప్పారు. అయితే ఇప్పుడు Pawan Kalyan కాపులంతా కూడా ఐక్యం చేసేటువంటి ఒక కొత్త ఫార్ములాని Pawan Kalyan తీసుకొచ్చారని చెప్పాలి. అందులో భాగంగా ఆయన ఇటీవల ఒక లేఖ రాశారు. కాపు నాయకులందరూ కూడా, సీనియర్లుగా ఉన్నటువంటి కాపు నాయకులందరూ కూడా నన్ను దూషించినా కూడా నేను దాన్ని స్వీకరిస్తాను, అలాగే వారందరూ కూడా నేను నా ద్వారాలు తెరిచే ఉంటాయి అంటూ కూడా చాలా సానుకూలంగా Pawan Kalyan రాసినటువంటి లేఖతో ఒక్కసారిగా కూడా కాపుల్లో ఒక ఆలోచన మొదలైంది. కాపు సంబంధించినటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా ఇప్పుడు సమీకృతమయ్యేటువంటి పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. అందుకు ఇటీవల పవన్ కళ్యాణ్తో ఆ భేటీ అయినటువంటి నాయకులు కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్కు అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి నాయకులు కావచ్చు, అదేవిధంగా ఆల్రెడీ Pawan Kalyan పార్టీలో Janasena పార్టీలో వచ్చినటువంటి నాయకులు కావచ్చు, వీరందరిని కూడా పరిశీలించేటువంటి పరిస్థితిని ఒకసారి చూస్తే కాపులందరినీ కూడా ఇప్పుడు ఐక్యం చేసేటువంటి పని Janasena పార్టీ, ముఖ్యంగా Pawan Kalyan తీసుకున్నారు. అలాగే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సీనియర్లందరూ కూడా పవన్ వెంట నడవబోతున్నారా అనేటువంటి ఒక చర్చ అయితే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చాలా హాట్ హాట్గా నడుస్తుందనే చెప్పాలి. అందుకు ఉదాహరణ మనం చూస్తే ఇటీవల పార్టీలోకి వచ్చినటువంటి నాయకులను మనం ఒక్కొక్కసారిగా పరిశీలించినట్లయితే పంచకర్ల రమేష్ బాబు, ఈయన విశాఖపట్నం జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే. ఈయన గత 2 నెలల కిందట 3 నెలల కిందటే పార్టీలోకి వచ్చారు. పార్టీలోకి వచ్చి ఆయన అక్కడ విశాఖపట్నానికి సంబంధించినటువంటి వైసీపీకి సంబంధించిన అధ్యక్షుడిగా కూడా గతంలో పనిచేశారు. సో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పంచకర్ల రమేష్ బాబు ప్రస్తుతం Janasena పార్టీలోకి వచ్చారు. ఈయన కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు. ఇకపోతే మరొక నాయకుడిని మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో కీలకమైనటువంటి నాయకుడుగా ఆమంచి కృష్ణమోహన్ ఉన్నారు. ఆమంచి కృష్ణమోహన్ సోదరుడుగా ఆమంచి స్వాములు, ఈయన కూడా వైసీపీకి రాజీనామా చేసి ఈయన కూడా Janasena పార్టీలో చేరినటువంటి పరిస్థితి. సో ఆమంచి స్వాములు ఎక్కడి నుంచి రాబోయేటువంటి రోజుల్లో ప్రకాశం జిల్లాలో చీరాల నుంచి కానీ లేదంటే గిద్దలూరు నుంచి కానీ ఈయన పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. సో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈయన కూడా Pawan Kalyan వెంటే నడిచారు, వైసీపీని వీడి Pawan Kalyan వెంటే నడిచారు. అదేవిధంగా మరొక కీలకమైనటువంటి నాయకుడిగా కూడా చూసినట్లయితే ఇటీవల కాలంలో పార్టీకి దగ్గరైనటువంటి ఒక పాపులర్ వ్యక్తి ఎవరనేది మనం చూసినట్లయితే అంబటి రాయుడు. అంటే అంబటి రాయుడు ఆల్రెడీ ఆయన అనేక సందర్భాల్లో వైసీపీలో ఇటీవల కాలంలో జాయిన్ అయ్యారు. అనేక సందర్భాల్లో వైసీపీని కూడా కొనియాడేటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత అనూహ్యంగా పార్టీలో జాయిన్ అయినటువంటి కొన్ని రోజుల వ్యవధిలోనే అంబటి రాయుడు వైసీపీకి రాజీనామా చేసి పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. సో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంబటి రాయుడు వైసీపీలో గుంటూరు ఎంపీ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారంటూ కూడా రకరకాల ఊహాగానాలు, వార్తలు అయితే మాత్రం వెలువడ్డాయి. అయితే వాటన్నిటికీ భిన్నంగా అంటే కేవలం 12 రోజుల్లోనే వైసీపీకి రాజీనామా చేసి వెంటనే కొన్ని రోజుల వ్యవధిలోనే పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు అంబటి రాయుడు. సో అంబటి రాయుడు అంటే ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈయన ఇండియన్ ఫేమస్ క్రికెటర్, అంటే తెలుగువాడైనటువంటి క్రికెటర్గా ఆయన అటు హైదరాబాద్ అలాగే ఆంధ్ర ఏపీ జట్లకు సంబంధించినటువంటి ఆ టీం మెంబర్గా ఉండడం, అలాగే జాతీయ జట్టుకు ఇంటర్నేషనల్ మ్యాచ్లు, ఐపీఎల్ మ్యాచ్లు, ఇలా రకరకాల మ్యాచ్లు ఆడినటువంటి పాపులర్ క్రీడాకారుడిగా అంబటి రాయుడు మొత్తం దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా తెలిసినటువంటి వ్యక్తి. అయితే క్రికెట్కు స్వస్తి పలికినటువంటి అంబటి రాయుడు తాజాగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు రావాలనుకున్నారు. మొదట వైసీపీని ఎంచుకున్నారు, కానీ తిరిగి కాదనుకొని మళ్ళీ తిరిగి ఆయన ఇప్పుడు Janasena వైపు నడిచేటువంటి పరిస్థితి. అయితే అఫీషియల్గా పార్టీలో చేరలేదు, కానీ దాదాపుగా పార్టీలోకి వచ్చినట్టుగానే ప్రస్తుతం నాయకులందరూ కూడా పరిగణిస్తున్నారు. సో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంబటి రాయుడు కూడా ఇప్పుడు Janasena వైపు నడిచేటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అన్నిటికంటే కూడా చాలా కీలకమైనటువంటి మరొక అప్డేట్గా చూసినట్లయితే మనం మొదటి నుంచి కూడా ముద్రగడ పద్మనాభం మనం పరిశీలించినట్లయితే అన్నిటికంటే కూడా కీలకమైనటువంటి అప్డేట్ కాపు సామాజిక కాపు ఉద్యమ నాయకుడు, మాజీ మంత్రి, మాజీ ఎంపీగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం. గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఎంత బలమైనటువంటి ప్రభావం చూపిస్తుందో ప్రత్యేకంగా చెప్పవలేదు. మెజారిటీ స్థానాల్లో ఈ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు అక్కడ ఏ పార్టీల నుంచైనా గెలుపొందుతుంటారు. అదేవిధంగా ఏ పార్టీకి అక్కడ మెజారిటీ స్థానాలు వస్తాయో ఆ పార్టీయే అధికారంలోకి ఉంటుంది. సో గత ఎన్నికల్లో వైసీపీకి అక్కడ మెజారిటీ స్థానాలు ఉన్నాయి. వైసీపీకి కాపులంతా కూడా సపోర్ట్ చేయడానికి ఇండైరెక్ట్గా ముద్రగడ పద్మనాభం కూడా అక్కడ పనిచేసినటువంటి పరిస్థితి. సో ఇటీవల Pawan Kalyan అక్కడ వారాహి యాత్రను గోదావరి జిల్లాలో ప్రారంభించినటువంటి టైంలో ముద్రగడ పద్మనాభం వైసీపీకి అనుకూలంగా ఆయన లేఖ రాశారు. పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కూడా రాసినటువంటి లేఖలు సంచలనం కలిగించాయి. కాపు ఉద్యమం కోసం Pawan Kalyan ఏమి చేయలేదంటూ కూడా ముద్రగడ రాసినటువంటి లేఖ అప్పటికి సంచలనం కలిగించింది. అదేవిధంగా దానికి కౌంటర్గా మరొక కాపు నాయకుడు, సీనియర్ నాయకుడుగా ఉన్నటువంటి హరిరామ జోగయ్య కూడా ఈయన కౌంటర్గా ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ముద్రగడ వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు. ఆయన లేదంటే ఆయన కుమారుడు ఎంపీగా లేదంటే ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారంటూ కూడా ఇటీవల మీడియాలో రకరకాల కథనాలు అయితే వచ్చాయి. అయితే వాటన్నిటికీ చెక్ పెడుతూ ఇటీవల గత కొన్ని రోజుల కిందట Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు నేరుగా ముద్రగడతో భేటీ అవడం, ఆయన్ను పార్టీలోకి రావాలంటూ ఆహ్వానించడం, దానికంటే ముందుగా Pawan Kalyan రాసినటువంటి లేఖ సంచలనంగా మారింది. సో కాపు సీనియర్లందరూ కూడా నన్ను విమర్శించినా దూషించినా కూడా నేను సాధారణంగా దాన్ని మంచిగానే రిసీవ్ చేసుకుంటాను. అలాగే తమ పార్టీ ద్వారా ఎప్పుడు కూడా తెరుచుకునే ఉంటాయి అలాంటి నాయకులందరూ కూడా వారు మంచినే కోరుకుంటున్నట్టు కూడా Pawan Kalyan చేసినటువంటి వ్యాఖ్యలతో ఒక్కసారిగా ముద్రగడ ఆలోచన విధానం మారిపోయింది. సో ఆయన ఇప్పుడు Janasena వైపు నడిచేటువంటి అవకాశం ఉంది అనేది ప్రస్తుతం హాట్గా నడుస్తున్నటువంటి ఒక డిస్కషన్గా మనం ఏపీ రాజకీయ వర్గాల్లో చెప్పాలి. పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు ముద్రగడ కూడా పవన్ వెంటే నడవబోతున్నారంటూ ఒక్కసారిగా వార్తలు రావడంతో సో ముద్రగడ అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాపులకు బీసీ రిజర్వేషన్ కల్పించాలి, బీసీలుగా గుర్తించాలంటూ కూడా రిజర్వేషన్గా చేయాలంటూ కూడా ఆయన గతంలో అనేక ఉద్యమాలు చేసినటువంటి నాయకుడుగా ముద్రగడ పద్మనాభంకు పేరుంది. ముద్రగడ అని పేరు చెప్పగానే కాపు ఉద్యమ నేతగా ఆయన చెప్తుంటారు. అయితే అలాంటి నాయకు ఇప్పుడు జనసేనలోకి వస్తే మొత్తం కాపులంతా కూడా Janasena పార్టీ వైపు నడిచేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు Janasena పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులు వేస్తున్నటువంటి లెక్కలు. అదేవిధంగా ముద్రగడతో పాటుగా మరికొంతమంది నాయకులు, అంటే ఇటీవల కాలంలో వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు చాలామంది కూడా ఆ పార్టీకి రాజీనామా చేశారు, రాజీనామా చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కొన్ని స్థానాల్లో అభ్యర్థులను మార్చినటువంటి పరిస్థితి. సో అదేవిధంగా మరికొంతమంది నాయకులు కూడా ఇటీవల కాలంలో వైసీపీకి సంబంధించినటువంటి ఆ పార్టీలో కూడా అనేక స్థానాల్లో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. కొంతమంది ఎంపీలను పక్కన పెట్టి అక్కడ వేరొక కొత్త వ్యక్తులను అక్కడ అభ్యర్థులుగా ప్రకటించేటువంటి పరిస్థితి. అదేవిధంగా చాలా ఎమ్మెల్యే స్థానాల్లో కూడా, అసెంబ్లీ స్థానాల్లో కూడా అక్కడ సిట్టింగ్లుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మార్చి మరికొంత కొంతమందిని అక్కడ అవకాశాలు తీసుకురావడం, అదేవిధంగా స్థానాలను కూడా అటువారిని ఇటువైపు, ఇటువారిని అటువైపు కూడా మారుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కూడా పవన్ కళ్యాణ్తో టచ్లో ఉన్నారు. అలాగే పిఠాపురం ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా జగ్గంపేట ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా మచిలీపట్నానికి సంబంధించినటువంటి ఎంపీ కావచ్చు, వల్లభనేని బాలశౌరి కావచ్చు, పెండెం దొరబాబు కావచ్చు, ఇలా రకరకాలుగా చాలామంది ఎమ్మెల్యేలు, జ్యోతుల చంటిబాబు కావచ్చు, వీరందరూ కూడా పవన్ కళ్యాణ్తో టచ్లో ఉన్నారు. వైసీపీలో టికెట్ రాదు కాబట్టి ఈసారి పవన్ వైపు, పవన్ వెంట నడిచేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని ఇటీవల కాలంలో రకరకాల మీడియా కథనాలు వచ్చాయి. అయితే వారు నిజంగానే పవన్ కళ్యాణ్తో కలిసారా, నిజంగానే పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారా, నిజంగానే Pawan Kalyan పార్టీలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా అనేది పక్కన పెడితే ప్రస్తుతానికైతే మాత్రం అసంతృప్తి వాదులందరూ కూడా గోదావరి జిల్లాల్లోనూ, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లోనూ, అలాగే మిగిలినటువంటి కాపు డామినేషన్ ఉన్నటువంటి జిల్లాల్లో కూడా ఖచ్చితంగా అందరూ కూడా ఇప్పుడు పవన్ వైపే చూసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది రాజకీయ వర్గాల్లో నడుస్తున్నటువంటి ఒక అభిప్రాయం. అయితే ముద్రగడ పద్మనాభం రావడం వల్ల మొత్తం కాపూర్ సినారే ఓటింగ్ అంతా కూడా ఒక్కసారిగా Janasena వైపు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు అందరూ కూడా లెక్కలు వేస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూసినట్లయితే కాపులు గడిచినటువంటి అనేక ఎన్నికల్లో ఒక్కొక్క పార్టీ వైపు కొంతమంది కాపులు నిలబడడం జరిగింది, కాపుల నాయకులు నిలబడడం జరిగింది, వైసీపీ వైపు కొంతమంది, అంతకుముందు టీడీపీ వైపు మెజారిటీ స్థాయిలో నిలబడ్డారు. ఎందుకంటే Pawan Kalyan అవుట్రైట్గా సపోర్ట్ చేశారు కాబట్టి. గడిచినటువంటి ఎన్నికల్లో రకరకాల చీలికలు ఏర్పడ్డాయి కాబట్టి ఎక్కువ మంది కూడా వైసీపీ వైపు నడిచారు. అయితే ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికల్లో మొత్తం Pawan Kalyan వైపే కాపులందరూ కూడా నిలబడిపోతున్నారా? పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులు, మెజారిటీ స్థాయిలో ఉన్నటువంటి ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇప్పుడు Janasena వైపు నడవడానికి ఆ పార్టీ చాలా అనేక రకాల దారుల్లో వెళ్ళి ఆ నాయకులందరూ కూడా ఇప్పుడు ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు మనం చెప్పినటువంటి నాయకులందరూ కూడా Janasena పార్టీకి దగ్గరయ్యారు, Janasena పార్టీలో చేరారు, Janasena పార్టీలోకి రాబోతున్నారు అనేది మనం ఖచ్చితంగా చెప్పేటువంటి మాట. సో ఇప్పటి వరకు ఐక్యంగా ఇన్నేళ్ల వరకు కూడా అందరూ ఒకే తాటి మీద కాపులందరూ కూడా నిలబడి రాజకీయాల్లో ఒకే పార్టీ వైపు ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటి వరకు లేదు. అయితే ఇప్పుడు Janasena పార్టీ అది సాధిస్తుందా? Janasena పార్టీ వైపు కాపులందరూ కూడా నిలబడే పరిస్థితి ఉంటుందా? సో Janasena పార్టీలోకి ఎక్కువ మంది లీడర్లు వచ్చే అవకాశం ఉందా లేదా అనేది మనకి మరికొన్ని రోజుల్లోనే స్పష్టమయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్గా చూసినట్లయితే రాబోయేటువంటి ఎన్నికల్లో Janasena పార్టీ వైపు కాపులు పూర్తి స్థాయిలో ఉంటున్నారా లేదా అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you so much.